या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं कृच्छेण महता दिव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र तां नौमि मातरम् భూతిహేతవే మాతృదేవోభవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కుంభరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారము అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటటువంటి శని వక్రగతి మూలంగా జన్మంలోనే శని గ్రహ శని గ్రహ సంచారం కూడా జరుగుతుండగా మనం చెప్పుకోవాలి ఎప్పటి వరకు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మిగతా రెండు రోజులు మేనంలోకి ఆయన వక్రగతి పోతుంది కాబట్టి ఆ ఇప్పుడు చెప్పాలి అన్నట్టయితే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది ఆయన వచ్చి ఉన్నప్పుడు జన్మలోకి వచ్చాడు వక్రం పోయాక మళ్ళీ ద్వితీయ స్థానం అది కూడా ఆయన ఖచ్చితంగా ఏ నడిచిన ప్రభావం ఉంటుంది అంచేత ఇప్పుడు ఇక్కడ జన్మలోనే రాహు శని రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ఆలోచన జాగ్రత్తగా చూసుకోండి మంచి ప్రవర్తన జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి గాడి తప్పకుండా చూసుకోండి ఈ విధమైనటువంటి చెడు ప్రభావాలన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడు పైన చెప్పుకున్న జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సి ఉంటుంది జన్మంలో శని రాహుల్ యొక్క సంచారం ఇకపోతే ఆరవ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి ఆరవ స్థానంలో గురు సంచారం అతిచారం వల్ల జరుగుతోంది ఒక పన్నెండు రోజుల పాటు ఇక్కడ గురు బలం లేనట్టే లెక్క తద్వారా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది రుణాలు చేయవలసిన అవకాశం ఉంటుంది అవసరం పడుతుంది ఎవరికైనా రుణం ఇవ్వాల్సి ఉంటే కూడా ఇవ్వలేకపోతాము ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి ధనానికి ఏర్పడుతుంది అలాగే ఆయన యొక్క అతిచారం పోయి మళ్ళీ మధ్య యథాస్థానంలోకి వెళ్ళిన తర్వాత పంచమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు చాలా యోగకారకంగా ఉంటుంది పిల్లల మీద మంచి ప్రభావం చూపిస్తారు మనం ఊహించినంతగానే మన పిల్లలు చదవగలుగుతారు అలాగే బుద్ధిబలం బాగుంటుంది అలాగే మంచి స్నేహం కూడా చేస్తూ ఉంటారు మంచి వివేకవంతంగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ ఫలితాలన్నీ కూడా పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల జరిగేటటువంటి ఫలితాలు ఇకపోతే సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది ఈ సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల భార్య భర్తల మధ్యన జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన అన్యోన్యత ఏకాభిప్రాయము లేకపోవటం వల్ల కొంత సంసారంలో అయితే కొంచెం చెటపట్టలు ఈ వ్యాపారంలోనైతే కొంచెం వ్యాపారం తగ్గటము ఇట్లాంటి పరిస్ పరిణామాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ఇకపోతే శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిది తొమ్మిది పది అష్ట నవమ దశమ స్థానాల్లో ఈ యొక్క శుక్రగ్రహించడం జరుగుతుంది ఈ మూడు స్థానాలలోనూ కూడా అష్టమ నవమ దశ మూడు స్థానాల్లోనూ కూడా చాలా చక్కగా యోగిస్తూ ఉన్నారు అష్టమ స్థానంలో రెండు రోజులే ఉన్నారు కానీ స్థానంలో ఇరవై నాలుగు రోజులు ఉన్నారు అది భాగ్యస్థానం అలాగే దశమ స్థానంలో అది వృత్తికి సంబంధించినటువంటి అభివృద్ధి బాగా కనిపిస్తుంటుంది ఇక్కడ నాలుగు వాళ్ళు ఉన్నారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ శుక్ర భగవాన్ ద్వారా మనిషి చాలా కులాసాగా ఉండగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది ఎప్పుడు కూడా గురు శుక్ర గ్రహం ఉన్నటువంటి వాళ్ళు ఎవర్ గ్రీన్గా ఉంటూ ఉంటారు అలాగే లలిత కళలకు సంబంధించి ఏదో ఒకటి ఆ శుక్ర భగవాను ద్వారా వాళ్ళకి సంప్రదిస్తూ ఉంటాయి అలాగే ఈ సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా మంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇది గమనించండి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం తీసుకుంటే భాగ్యస్థానంలో ఒక పదహారు రోజులు దశమ స్థానంలో పద్నాలుగు రోజులు భాగ్యస్థానంలో పద్నాలుగు రోజులు పదహారు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అయితే ఉండవండి కానీ ఇక్కడ దశమ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేసే కాలంలో వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చాలా ఉంటుంది ఎందుకంటే అలాగే దశమ స్థానంలో రవి ఉద్యోగం ప్రభుత్వోద్యోగం వారికి మరింత ఎక్కువ అవకాశాలు దొరికే అవకాశం ఉంటుందండి ఇకపోతే ఈ దశమ స్థానంలోనే కుజుని యొక్క సంచారం కూడా జరుగుతోంది కుజుని యొక్క సంచారం దశమ స్థానంలో వృత్తిపరమైన ఆటంకాలు కలిగించడానికి కానీ దాన్ని మనకి ఈ వృత్తిలో పైకి తీసుకురావడానికి పనిచేయడానికి అదేవిధంగా బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి దశమ స్థానంలో బుధుడు ఒక ఇరవై నాలుగు రోజులు అలాగే భాగ్యస్థానంలో ఒక ఆరు రోజుల పాటు భాగ్యస్థానంలో ఆరు రోజులు వియోగించాడు కానీ ఇక్కడ ఇరవై నాలుగు రోజులు దశమ స్థానంలో మనకి మాత్రం చాలా చక్కటి ఫలితాలు వృత్తిపరమైన అభివృద్ధి బాగా కనిపిస్తుంది మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి మనం చేసే పని కూడా చాలా నీట్గా ఉంటుంది చాలా చక్కగా శుభ్రంగా ఉంటుంది తద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు ఈ బుద్ధుని యొక్క దశమ స్థాన సంచారం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కుంభరాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి అయితే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ ఈ కుంభరాశి వారికి రవి బుధులు పాక్షికంగా యోగిస్తూ ఉన్నారు శుక్రులు పూర్తిగా యోగిస్తూ ఉన్నాడు కాబట్టి రెండు గ్రహాలుగా మనం తీసుకుందాం రెండు పాక్షికం ఒకటి పూర్తిగా కాబట్టి అంచేత మనం యావరేజ్గా మనం తీసుకోవచ్చు అంచేత మీరు డబ్బుల విషయంలో కానీ మాట విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా పడటం చాలా సూచించదగిన విషయం కాబట్టి అలాగే ప్రతినిత్యము కూడా నవగ్రహాల్ని పూజించుకోండి దీని గురించి కంగారు పడక్కర్లేదండి ఏ మాత్రం కూడా కంగారు పడక్కర్లేదు ఇది కేవలం నిష్ణాదులేని వారు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ జాతకం నిష్ణాతులైన వారు రాస్తే ఎనభై పర్సెంట్ వరకు మనకు అవకాశం ఉంటుంది అప్పుడు ఇది దాని అనుసంధానం చేసుకుంటే తొంభై పర్సెంట్ వరకు నూటికి నూరు రూపాయలు అనేటటువంటిది జరగదు కాక జరగదు ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి దీన్నే ఆధారం చేసుకోకండి మీ ప్రయత్నం మీరు మీ నాలుగు రకాలుగా మీ ప్రయత్నం చేస్తే భగవంతుడు ఐదో రకంగా మీకు సహాయపడతారు అంతేగాని ఈ జాతకాన్ని చూసిన మహాభాగ్యం ఉండి ఈ నెలలో కాల్మీ కాలుసుకుని ఇంట్లో పడుకో మూత ఎండిపోతుంది అది కాదండి మీరు చేసే ప్రయత్నం మీరు చేయాల్సిందే అందులో ఎటువంటి సందేహం లేదు ఎవరైనా ఇంకా ఎగస్తా ఏమైనా చెప్తే అవన్నీ అంత దాన్ని చూసి మీరు నమ్మి మోసభావు మాకం ఎందుకంటే అది జరగనటువంటి పని ఎందుకంటే శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను మరి వారికి ఎంతకంటే ఏదైనా మంచి రివిజన్ చూపించగలిగితే ఓకే నేను కూడా దాటి మారుతాను ఇది చేత మీరు మీ ప్రయత్నంలో ఎట్టి పరిస్థితుల్లో లోపం ఉండరాదు ఇది గమనించి శుభం భూ మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోని శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మేనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని ఉన్నది మేనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది వేయి స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలపన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడే అవకాశం ఉంటుంది భయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయి స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చిన దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించడం కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జరాలదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోను కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతోంది ఆరవ స్థానంలో కేతు సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుకల సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదవ స్థానంలోను అష్టమ నవ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సన్మానం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవదర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారంగా నేను తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నట్టుంటే ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వదారుతూ తండ్రి గారి ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోను సౌఖ్యం విషయాల్లోను దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాచికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి ఆ అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి మీన రాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడద్దు అనేది దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలో నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన విజదోషం ఏదో ఉందన్నట మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టి నా దృష్టి కాదు అందరి దేవుళ్ళ దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళ ఇబ్బందులు బాగా చేయద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగ్గు రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు Só com cuidado.